రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనుచితంగా వ్యాఖ్యలు చేసిన అమిత్ షాని వెంటనే తొలగించాలి. అమిత్ షాని వెంటనే తొలగించాలి. తొలగించాలి. అమిత్ షాని వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించాలి. మంత్రి పదవి నుంచి తొలగించాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ నిర్మాతని పార్లమెంటు సాక్షిగా మన హోంమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినారు. ఆయన చాలా అవమానకరంగా మాట్లాడినారు. అంబేద్కర్ని తలుచుకుంటే ఏం వస్తుంది మీకు, దేవుడిని తలుచుకుంటే స్వర్గం వస్తుంది అని చెప్పి చాలా అవమానకరంగా మాట్లాడారు. ఆ అవమానకరం మాట్లాడింది మళ్ళీ ఇప్పుడు ఏదేదో తిరగతిప్పి మాట్లాడుతుంటారు. కానీ ఇది చాలా అన్యాయం సార్, చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే ఒక సామాన్య వ్యక్తో లేకుంటే ఒక కార్యకర్త మాట్లాడితే మనం అందరం కూడా పట్టించుకునే వాళ్ళు కాదు. భారత ప్రభుత్వం యొక్క హోంమంత్రి ప్రధానమైన వ్యక్తి, రెండో వ్యక్తి భారత ప్రభుత్వంలో ముఖ్య ఆయన ప్రధానమంత్రి తర్వాత రెండో వ్యక్తి అయినటువంటి అమిత్ షా గారే అలా ఆ విధంగా మాట్లాడటం ఇది జాతికి అవమానకరము. ఇది రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యానే నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలు సవ్యంగా ఉన్నారు. అది తెలుసుకోవాలి. లేకపోతే నూట నలభై ఒక్క దేశాలుగా విడిపోయి ఉండేవాళ్ళము. ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళ గౌరవానికే కాకుండా వాళ్ళ మానవ హక్కులకు కాకుండా ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించి ఈ దేశాన్ని పటిష్టం చేసినటువంటి వ్యక్తి, ఈ ప్రతినిత్యం స్మరించుకోవాల్సిన వ్యక్తిని ఆ వ్యక్తిని అవమానకరం మాట్లాడటం అనేది చాలా దూరం దుర్మార్గమైన విషయం, ప్రజాస్వామ్య విరుద్ధం. అట్లాంటి వ్యక్తుల పట్ల కఠినంగా ప్రధానమంత్రి వ్యవహరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్. అందుకని మా నిరసన తెలియజేస్తూ మన కలెక్టర్ గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి మా నిరసన తెలియజేయమని మన నెల్లూరు జిల్లా దళితుల తరఫున ఒక అర్జీ కూడా ఇవ్వటం జరిగింది సార్.